హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి ఆరోగ్యానికి మంచిగా ఉండే మునగాకు వేపుడుతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మునగాకు మునగాకుతో వేపుడు చేశానండి. హెల్త్కి చాలా మంచిది కదా మునగాకు అనేది. చూడండి, నేనైతే ముందుగా మా ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిపోయాను. ఇదైతే పెద్ద చెట్టుగా ఉన్నిందండి. ఒక త్రీ మంత్స్ ముందు గాలివాన వచ్చి చెట్టు పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎగురు వచ్చేసింది. ఆకు కోసం వెళ్ళి మా వర్కర్తో చెప్పేశాను, నాకు ఆకు కావాలని చెప్పి. సరే అక్క అని చెప్పి ఆకంతా తుంచిచ్చాడు. చూడండి, చిన్నపాటి రెమకలన్నీ కూడా తీసిచ్చాడు నాకు. చూడండి, ఆకైతే కొయ్యిపించేసుకున్నాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక దీన్ని క్లీన్ చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, నైట్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి ఆకంతా ఎలా ఉంది కదా, చిన్న చిన్న రెమకలన్నీ అయితే నేను తెచ్చేసుకున్నాను. ఇదిగోండి, ఆకు తుంచడం అనేది చాలా లేట్ అవుతుంది, కష్టం అని అంటూ ఉంటారు, కానీ నేను ఈజీగా చూపిస్తాను చూడండి. మునగాకు కొమ్మల్లో నుంచి ఆకు సపరేట్ చేయడము చాలా ఈజీ అండి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఒక పేపర్ కానీ ఒక క్లాత్ కానీ ఏదైనా కింద పరిచేసుకోండి. నైట్ అయిపోయింది కాబట్టి నేను ఇంకా మార్నింగ్ చేయాలి అనేసి ఇలా చేస్తున్నాను. చూసారా, కింద నేనైతే పేపర్ పెట్టుకున్నాను. మీరు క్లాత్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా కాటన్ క్లాత్ ఉంటే కానీ క్లా పేపర్ బదులు క్లాత్ పెట్టుకొని ఆకు ఇలా నీట్గా పేర్చినట్టుగా పెట్టేసుకోవాలండి. చూసారా, నీట్గా సర్దుకున్నాను కదా పేర్చినట్లుగా. ఇప్పుడు ఒక కార్నర్ కార్నర్ నుంచి ఇలా మర్చుకోవాలి, రోల్ చేసుకోవాలి. మనం చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో ఆ విధంగా అన్నమాట. ఇదిగో చూడండి, నీట్గా రోల్ చేసుకోవాలి. ఇలా అటు ఇటు కొనలు కూడా ఆకంతా లోపలికి పెట్టేసుకొని నీట్గా అలా మర్చుకోవాలి. మర్చుకొని బోల్తా పెట్టేసామంటే అలా ఉంటుందండి. ఇది నేను పేపర్ ఒక్కటే వేసాను కాబట్టి సపరేట్ మళ్ళీ ఊడుతుంది. దీనికి ఇప్పుడు ఇంకొక పేపర్ వేసి సెంటర్లో కల్లా మళ్ళీ ఇంకొక మడత మడుస్తాను. అప్పుడు గట్టిగా ఉంటుంది కదండి. చాలా ఈజీ ఆకు ఒలుచుకోవడం అయితే, ఒలచాల్సిన పనే ఉండదు, అదే మొత్తం ఊడిపోతుంది. నైట్ అంతా అలా ఉంచేసామంటే. ఇదిగో చూడండి, అది ఊడిపోతుందని ఇంకొక పేపర్ సెంటర్కి పెట్టి బాగా మడిచి ఇలా పెట్టేస్తున్నా నేను, అటు ఇటు మడిచేసుకొని. చూడండి, ఉదయం కల్లా ఎలా వచ్చేస్తుందో. నైట్ అంతా ఇలా ఉండిపోయింది. చూసారా, ఉదయానికి ఎంత బాగా వచ్చేస్తుందంటే ఆకు ఏమాత్రం వాడటం అనేది ఎంత ఏముండదు, ఫ్రెష్గా ఉంటుంది మనకి. ఇప్పుడు కొద్ది కొద్దిగా రెమకలు తీయేసుకొని అలా రాల్చుకున్నామంటే ఆకంతా రాలిపోతుంది. చూస్తున్నారు కదండి, సూపర్ టిప్ కదా ఇది, అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
చిన్నగా అలా తట్టుకున్నామంటే ఆకంతా ఊడిపోతుంది సపరేట్గా, రెమకలు మాత్రం మనకు పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగో చూడండి, రెమకలన్నీ పక్కకు పెట్టేసుకొని అలాగే ఉన్న వాటిని అంతా కూడా చిన్నగా అలా తట్టేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి ఆకు ఒలుచుకోవడం. ఇది అసలు వలవాల్సిన పని కూడా లేదు. మనం కావాలన్నప్పుడు ముందే తెలుస్తుంది కదండి, రేపు ఈ కూర అని ముందుగానే అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఈవినింగ్గా తెచ్చుకున్నామంటే, నైట్ ఇలా పెట్టేసుకున్నామంటే మార్నింగ్ కల్లా అలా తట్టేసుకున్నామంటే ఆకంతా వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో. మొత్తం ఆకంతా అలా రాల్చేసుకోవాలి, నీట్గా వచ్చేస్తుంది. చివర్లో చిన్న చిన్న పుల్లల్లాగా అలా రాళ్ళుంటాయండి, అవి మాత్రం వేరేసుకుంటాను నేను. చిన్నగా అలా తట్టుకున్నామంటే మొత్తం వచ్చేస్తుంది. మునగాకు అనేది హెల్త్కి చాలా మంచిది కదండి. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు బాగా తింటే కానీ నొప్పులన్నీ తగ్గుతాయని చెప్తారు కదా. నాకైతే ఆకు బాగా ఇష్టం అండి. నేను వీక్లీ వన్స్ అన్నా అలా తెచ్చి చేసుకుంటాను. అంటే ఒక్కొక్క సీజన్లో మునగాకు అనేది చేదునెస్ వస్తుంది కదా, అలాంటప్పుడు తప్పితే మిగతా అప్పుడంతా నేను వీక్లీ వన్స్ ఇలా చేసుకుంటూ ఉంటాను. ఒక్క వేపుడే కాదు, ఒక్కొక్కసారి పప్పు వేసి చేస్తాను, ఒక్కొక్కసారి వేపుడు చేస్తూ ఉంటాను, ఒక్కోసారి బోండాలు కూడా చేస్తానండి. మునగాకు వేసి బోండాలు చేస్తాను, చాలా బాగుంటాయి. మీకు కూడా ఎప్పుడైనా చూపెడతాను రెసిపీ అనేది. చూసారా, రెమకలన్నీ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇలా చిన్న చిన్న పుల్లలు అనేటివి ఉంటాయి, ఆ పుల్లలన్నీ సపరేట్గా వేరేసుకుందాము. మీకు కానీ చెరగడం వస్తే కానీ చాటలో కల్లా కొద్దిగా ఆకు వేసుకొని, ఇది చాలా ఉంది కదండి, ఈ ఆకుని రెండు సార్లుగా చా చాటలోకి వేసుకొని చెరుక్కున్నారంటే పుల్లలన్నీ కూడా చాటలో ఉండి ఆకంతా కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మీరు కింద ఒక పేపర్ కానీ క్లాత్ కానీ పెట్టుకొని చెరుక్కున్నారంటే ఆకంతా అందులోకి వచ్చేస్తుంది, నీట్గా ఉంటుందన్నమాట. ఆ పుల్లలు కూడా వేరాల్సిన పని ఉండదు. చెరిగేసుకున్నారంటే నీట్గా ఆకు వచ్చేస్తుంది, పుల్లలన్నీ సపరేట్ అయిపోతాయి. నాకైతే చెరగడం రాదండి, అందుకని ఇలా వేరుకుంటున్నాను. నేను చెరిగానంటే మొత్తం ఆకు పుల్లలు రెండు ఒకటిగా అయిపోతాయి అన్నమాట, అందుకే వేరుకుంటున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది అంతే అండి ఆ చిన్నపాటి పుల్లలు అయితే తీసేదానికి. చాలా ఈజీ. చూసారా, మొత్తం వేరేసాను కూడా. ఇప్పుడు ఈ ఆకంతా ఒకటికి రెండు సార్లు బాగా నీళ్ళ నీళ్ళలో కడుక్కునేసి తర్వాత మనం వేపుడు వే చేసుకుందాం. పుల్లలంతా వేరేసుకుంటున్నాను కదా, చూసారా పుల్లలు పోయాయి మొత్తం. ఏదో చిన్నపాటి పుల్లలు ఉన్నాయి, మనం కడిగేటప్పుడు అవి కూడా పోతాయండి, నీళ్ళలో తేలిపోతాయి, అవన్నీ పక్కకు తీసేయచ్చు. ఇదిగో చూడండి, ఆల్రెడీ నేను రెండుసార్లు బాగా కడిగేసుకొని తీసుకొచ్చాను. ఇప్పుడు నీళ్ళు వడగటానికి ఇలా హోల్స్ ఉండేది ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను ఆకుని.
నీట్గా కడిగేసుకొని తెచ్చాను ఇక్కడికి స్టవ్ దగ్గరికి. ఇప్పుడు బాండిల్ పెట్టుకొని కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నానండి. నేనైతే హాఫ్ హాఫ్ లీటర్ అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా మరిగించాలి. ఇదిగో చూడండి, బాగా మరుగుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆకు వేసుకుందాం. నీళ్ళు బాగా మరిగాకే ఆకు వేయాలండి, లేకుంటే ముద్దగా వస్తుంది మనకు వేపుడు అనేది. ఇలా మరిగాక వేసుకున్నామంటే బాగా పొడి పొడిగా వస్తుంది. ఆకంతా ఇలా వేసుకొని బాగా అలా కలుపుకునేద్దాము. ఈ విధంగా బాగా కలుపుకోవాలి, పైది కిందకి కిందది పైకి వెళ్ళేట్టుగా. అప్పుడే మనకు ఆకంతా ఒకటిగా ఉడుకుతుంది. మునగాకు తింటే కంటి చూపుకి చాలా మంచిదండి. ఆకు ద్వారా మనకి విటమిన్ ఏ అనేది వస్తుంది. డైలీ ఆకు తినాలండి కొద్దిగా అన్నా కూడా. మునగాకు జ్యూస్ తాగే వాళ్ళైతే డైలీ పొరకడుపున జ్యూస్ తాగినా కూడా చాలా మంచిది. ఒక టీ గ్లాస్ అంత తాగినా కూడా చాలండి. ఎముకలకి చాలా మంచిది. పెయిన్స్ అంతా కూడా తగ్గుతుంది. ఎముకలు బోన్ పెయిన్ అంతా కూడా బాగా తగ్గుతుందండి. నాకైతే జ్యూస్ ఇష్టం ఉండదు, అందుకే నేను ఇలా చేసుకొని తింటూ ఉంటాను. చూసారా, ఈ విధంగా మనం కలుపుతున్నప్పుడల్లా ఇలా పొడిచినట్టు కలిపామంటే కానీ ఆకు అనేది మనకి వేపుడు చాలా పొడి పొడిగా వస్తుందండి. ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది ఇలా పొడిచినట్టు కానీ కలిపామంటే. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నానండి. తగినంత ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ప్లేట్ పెట్టేసుకుందాము. బాగా ఉడుకుతుంది ఆకప్పుడు. డైలీ వంద గ్రాములు కానీ ఆకు తీసుకున్నామంటే నాలుగు వందల నలభై మిల్లీగ్రాముల కాల్షియం అనేది మనకి ఒంట్లోకి వెళ్తుందండి. పాలు తాగాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మనం గ్లాస్ పాలు తాగితే ఎంత కాల్షియం అనేది వస్తుందో, ఇలా ఆకు తిన్నామంటే వంద గ్రాముల ఆకు తింటే అంత కాల్షియం అనేది మనకు పెరుగుతుంది. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు అలా ఉడికించుకుందాము. ఉడకటానికైతే కొంచెం టైం తీసుకుంటుంది మునగాకు అనేది.
చూసారా, ఉడుకుతుంది కదా, బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఎముకలకు అనేది చాలా మంచిది ఇది. మునగాకులో ఐరన్ కూడా ఎక్కువ ఉంటుందండి. రక్తహీనత బాగా పెరుగుతుంది, రక్తం బాగా పడుతుంది ఆకనేది తిన్నామంటే. చూసారా, వాటర్ కూడా అలాగే వస్తుంది కదా, ఆకులో కూడా వాటర్ ఉంటుందండి. ఉడికే కొద్దీ ఆకులో వాటర్ కూడా మనకి బయటకు వచ్చేస్తుంది, అందులోనే అది ఉడుకుతుంది. ఇలా కలిపేటప్పుడల్లా అలా కొంచెం పొడిచినట్లుగా కలిపామంటే పొడి పొడిగా వస్తుంది మనకి వేపుడు అనేది. ఇదిగో చూడండి, కావాల్సినవి తెల్లగడ్డపాయలు, అలాగే ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా బాగా వేపు దోరగా వేపుకున్న పల్లీలు. వీటిని మిక్సీ పట్టేసుకుందాము. ముందుగా అయితే ఎండుమిర్చి వేసి తెల్లగ తెల్లగడ్డపాయలు వేసుకొని పల్లీలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకుందామండి, మరీ నున్నగా అవసరం ఉండదు, బాగోదు. ఇదిగో చూడండి, కొంచెం కచ్చాపచ్చాగా బాగుంటుంది. ఇలా అయితే పట్టించేసుకున్నాను, పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇలా పొట్టు వలుచుకున్న ఉల్లిపాయ అదే తెల్లగడ్డపాయలు ఇందులోకి వేస్తున్నాను. కొద్దిగా మిక్సీలో వేసింది వచ్చి పొట్టు తీయలేదండి, ఇక్కడ వచ్చి పొట్టు తీసి వేస్తున్నాను. తెల్లగడ్డ కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఈ విధంగా బాగా కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఉంచుదాము. డయాబెటిక్ ఉన్నవాళ్ళు కనీసం ఒక యాభై గ్రాముల ఆకన్నా తినాలండి, కంట్రోల్కి వస్తుంది డయాబెటిక్ అనేది. ఎందుకంటే ఇందులో ఫైబర్ అంతా ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది ఇది. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడి కాస్త ఇందులోకి వేసుకుందాము. ఆకు బాగా ఉడికిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఈ పొడి అంతా ఇందులోకి వేసుకుందాం. వేసి బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలబెట్టేసుకున్నామంటే ఆకు వేస పొడి వేసినట్లు కూడా తెలియదు అనమాట. మొత్తం అందులోకి ఇంకిపోతుంది, కలిసిపోతుంది ఒకలాగా. ఇష్టపడని వాళ్ళు కూడా, మునగాకంటే ఇష్టపడని వాళ్ళు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఎన్నో రోగాలు తగ్గిస్తుంది అంటారు కదండి మునగాకు అనేది. చూసారా, వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఈ ఆకు పక్కన సైడ్ డిష్కి పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. రైస్కి రోటీలోకి చాలా బాగుంటుంది ఆకు అనేది వేపుడు, మునగాకు వేపుడు హెల్త్కి చాలా మంచిదండి.
అందరూ ట్రై చేయండి. ఇలా మరీ మాడిపోయినట్టు వేపుకోకండి. ఇలా వేపుకున్నారంటే మీకు తినేటప్పుడు చాలా బాగుంటుంది తినటానికి కూడా. ఇదిగో చూడండి, బాగా పొడి పొడిగా వచ్చింది కదా, ఉంటలు ఉంటలుగా లేకుండా పొడి పొడిగా వచ్చింది, బాగుంటుందండి. ఏమీ లేకపోయినా రైస్లోకి పెట్టుకొని కూడా నా తినేసేయచ్చు. నేనైతే వేడి వేడి అన్నం పెట్టేసుకొని రసం వేసుకొని సైడ్ డిష్కి అయితే ఆకు పెట్టేసుకొని తింటాను. నాకు అలా ఇష్టము. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.